విజయవాడలో బిజెపి రాష్ట్ర పదాధికారుల సమావేశం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. అధ్యక్షోపన్యాసం చేసిన AP BJP chief PVN Madhav వేదికపై వైద్యారోగ్య శాఖ మంత్రులు why Satyakumar Yadav, Lok Sabha సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ, ఎమ్మెల్సీ సోము వీర్రాజు పాల్గొన్నారు. సమావేశంలో కేంద్రం నుండి ఏపీకి 1.5 లక్షల కోట్ల సాయం అందింది. GreenHydrogenHub, Visakha global growth centre, GoogleDataCenter వంటి పెద్ద పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చే వివరాలు వెల్లడించబడ్డాయి. మోడీ నేతృత్వంలో విశాఖలో $15 బిలియన్ పెట్టుబడులతో డబుల్ ఇంజిన్ అభివృద్ధి, 5 లక్షల ఉద్యోగాలు యువతకు వస్తాయని చెప్పారు. వైజాగ్ చెన్నై, బెంగళూరు చెన్నై కారిడార్లు, రాయలసీమ అభివృద్ధి, ElectricVehicles పరిశ్రమలు, పవర్ హౌస్లు, MakeInIndia ప్రాజెక్టులు రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతాయని వెల్లడించారు. సమగ్ర సమ్మిళిత అభివృద్ధి, మహిళా సాధికారత కేంద్రం రాష్ట్రం సహకారం ద్వారా ఏపీని అభివృద్ధి సాధ్యమని మాధవ్, ఇతర నాయకులు స్పష్టం చేశారు. భవిష్యత్తులో కూడా కేంద్రం, రాష్ట్రం సంయుక్తంగా ఏపీలో అన్ని రంగాల్లో అభివృద్ధి కోసం కృషి చేస్తాయని తెలిపారు.
చైనాకు ఉంది, తర్వాత భారతదేశం ఉంది, తర్వాత అమెరికాకు ఉంది. ఇవాళ మన దగ్గర నుంచి అనేక మంది అమెరికా వెళ్తున్నారు. ఇవాళ ట్రంప్ యొక్క అనేక రకాల కారణాలుగా వీసా సంబంధించిన రిస్ట్రిక్షన్స్ కారణంగా మన వాళ్ళందరూ ఇక్కడే ఉండబోతున్నారు. సుమారు 5 లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు సృష్టించబడడానికి ఇది తప్పకుండా కారణభూతం కాబోతుంది. ఒక క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, అన్ని రకాల ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ రావడానికి, అనేక రకాల టెక్నాలజీ రిలేటెడ్ కంపెనీస్ రావటం, అలాగే సబ్సీ కేబుల్ యొక్క గేట్వే కూడా విశాఖపట్నం రావటం కారణంగా ఇది మరింత ముందుకెళ్ళిపోతుంది. ఆ విధంగానే నార్త్ కోస్టల్ ఆంధ్ర, విశాఖపట్నం ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి చేస్తున్న కార్యక్రమం తప్పనిసరిగా మనందరం కూడా స్వాగతించాలి. అలాగే రాయలసీమ ఒక డాట్ ప్రోన్ ఏరియా నుంచి ఒక డెవలప్మెంట్ ఏరియా, కరువు ప్రాంతం నుంచి అభివృద్ధి దిశగా power house of South India చేసే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, ముఖ్యంగా రాష్ట్రంలో మొత్తం 11 ఏవైతే క్యారిడార్స్ ఉన్నాయో ఈ క్యారిడార్స్లో 3 ఎకనామిక్ క్యారిడార్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళటం, వైజాగ్ చెన్నై క్యారిడార్, హైదరాబాద్ బెంగళూరు క్యారిడార్, అలాగే బెంగళూరు చెన్నై క్యారిడార్, ఈ 3 క్యారిడార్స్ కూడా మన ప్రాంతం నుంచి అవటం, అలాగే 2 క్యారిడార్స్ రాయలసీమ ప్రాంతం నుంచి వెళ్ళటం కారణంగా అది పెద్ద ఎత్తున పెట్టుబడి రావడానికి, అలాగే కొప్పర్తి అలాగే ఓర్వకల్లు జోన్స్ ఏవైతే ఉన్నాయో వీటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావటం, అలాగే ఏదైతే డిఫెన్స్ క్లస్టర్స్ పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రావటం, అలాగే బీపీసీఎల్ సంబంధించిన రిఫైనరీ నెల్లూరు ప్రాంతంలో వచ్చిన 83,000 కోట్ల రూపాయలతో అతిపెద్ద రిఫైనరీ సౌత్ ఇండియాలో ఇవాళ ఈ ప్రాంతానికి రావటం, అలాగే ఈ నేషనల్ హైవే సంబంధించిన కనెక్టివిటీ కూడా అన్ని ప్రాంతాలకి పెరగటం, అలాగే కియా ఆధ్వర్యంలో ఏ అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధి కారణంగా అనేక పరిశ్రమలు ఇప్పటికే వచ్చాయి. రాబో కాలంలో మరింతగా వచ్చే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా ఓర్వకల్లు క్లస్టర్లో కూడా జపాన్ బేస్డ్ ఇండస్ట్రీస్ సుమారు 21,000 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది. అలాగే ఈవీస్ ఎలక్ట్రికల్ వెహికల్స్ సంబంధించిన హబ్ క్రియేట్ కాబోతుంది. ఆ విధంగా ఒక ఎలక్ట్రానిక్ క్లస్టర్ అక్కడ తయారు కాబోతుంది. అలాగే కొప్పర్తిలో ఇప్పటికే జిందాల్ పెద్ద ఎత్తున అక్కడ పెట్టుబడులు పెట్టుబడుతున్నారు. సుమారు 15,000 కోట్లతో జిందాల్ అక్కడ పెట్టుబడులు, ఏషియా ఆ విధంగా గ్లోబల్ గేట్వేగా మారే విధంగా, అలాగే గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ ఏఐకి విశాఖపట్నం మారే విధంగా ఏదైతే ప్రయత్నం జరిగిందో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దాన్ని ముందుకు తీసుకురావటం, నిర్మలా సీతారామన్ గారు, అశ్విని వైష్ణవ్ గారు కలిసి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో దాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఆ యొక్క అనౌన్స్మెంట్ అవ్వటం నిజంగానే Google coming to Vizag is a big thing, not just for Andhra Pradesh, entire country, entire globe. So ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ డిస్కషన్కి రావటం ఏదైతే ఈ యొక్క అచీవ్మెంట్ ఉందో, ఈ అచీవ్మెంట్ని తప్పనిసరిగా మనందరం కూడా దాన్ని ఆ విధంగా చూడటం. పక్క రాష్ట్రాలకి కంటికింపుగా మారింది. ముఖ్యంగా కర్ణాటక ప్రియాంక్ ఖర్గే మాట్లాడిన మాటలు, పారాసైట్ కానీ స్కావెంజింగ్ లాంటి మాటలు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ దగాకోరు ఒక ప్రభుత్వం నడుస్తూ అన్ని రకాల రంగాల్లో కూడా వాళ్ళు ఒక ఫెయిల్యూర్ గవర్నమెంట్, కేవలం ఫెయిల్ అవడమే కాదు, పూర్తి స్థాయిలో బెంగళూరు గార్బేజ్ యొక్క పైలప్ అవడం, దాన్ని క్లీన్ చేయలేకపోవడం, కంజెషన్, పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్స్ అవడం, ఒక ఫెయిల్డ్ గవర్నమెంట్ ఇవాళ కర్ణాటకలో ఉంది. కనుక ఆ ఫెయిల్డ్ గవర్నమెంట్ యొక్క ప్రతినిధిగా ప్రియాంక ఖర్గే మాట్లాడే మాటలు ఏవైతున్నాయో చాలా అత్యంత దారుణంగా ఆయన ప్రవర్తిస్తున్న తీరు, అనేక కంపెనీలు ఇవాళ కర్ణాటక నుంచి ఇతర రాష్ట్రాలకు వస్తున్న తీరు. సో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే సాధించిందో, ఈ యొక్క ఏదైతే ఒక అసాధ్యమైన ఒక అంశాన్ని సాధించి ఇవాళ ప్రపంచంలో చర్చకి దారితీసిందో మనందరం కూడా గర్వపడాల్సిన గొప్ప తరుణం అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. దానికి సంబంధించి స్వయంగా Sundar Pichai, the CEO of Google, ఆయన మాట్లాడిన మాటలు మనం ఒకసారి విందాం.
అదేవిధంగా గూగుల్ గురించి కూడా ఇందాక మాధవ్ గారు సవివరంగా మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇవాళ గూగుల్ కనుక మనం తీసుకున్నట్లయితే పెద్ద ఎత్తున పెట్టుబడులతోటి $15 బిలియన్ పెట్టుబడితోటి ఒక పెద్ద డేటా ఏఐ సెంటర్ యుఎస్ఏకి వెలుపల ఇదే అతిపెద్ద డేటా సెంటర్ అవుతుంది. దాన్ని విశాఖపట్నంలో పెడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ గమనించవలసినటువంటి విషయం, ఎఫ్డిఐ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ మన దేశంలోకి వస్తుంది. సాధారణంగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ మన దేశంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం దానికి వెసులుబాటు కల్పించాలి, ఆమోదం తెలపాలి, ఆ తర్వాత మనకి ఎఫ్డిఐ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకొక దేశం నుండి మన దేశానికి పెట్టుబడి వస్తుంది కాబట్టి. అదేవిధంగా సీ కేబుల్స్ వేసుకుంటూ మనం డేటా సెంటర్ని ఇక్కడ ఆవిష్కరించుకోబోతున్నాం అని చెప్పి మనందరం కూడా చర్చించుకుంటున్నాం. సీ కేబుల్స్ వేసుకోవాలంటే దానికి కూడా దేశాల మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండాలి కాబట్టి తప్పకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యొక్క పాత్ర కావచ్చు, చాలా చాలా ముఖ్యం, ప్రధానం అనేటువంటి విషయం కూడా ఇక్కడ మనం గమనించవలసినటువంటి అంశం.
అదేవిధంగా MakeInIndia అనేటువంటి పాలసీ మాధ్యమంగా EaseOfDoingBusiness ఏదైతే ఉందో, అంటే పెట్టుబడులు రావాలంటే సింగిల్ విండో పర్మిషన్స్ కావచ్చు, లేకపోతే అక్కడ సబ్సిడీలు కావచ్చు, ఇన్సెంటివ్స్ కావచ్చు, అవన్నీ కూడా ఇచ్చేటువంటి ఒక పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉండాలి. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం తన ఆమోదం తెలిపిన తర్వాత EaseOfDoingBusiness కింద, MakeInIndia కింద వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రకమైనటువంటి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసినప్పుడు ఈ పెట్టుబడులన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక మనం ఏదైతే అనుకున్నామో డబుల్ ఇంజిన్ సర్కార్, అటు కేంద్ర ప్రభుత్వం తన పాత్రని నిర్వహిస్తూ బాధ్యతాయుతంగా ఆ వెసులుబాటు కల్పిస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కల్పించేటువంటి వెసులుబాటుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందిపుచ్చుకుంటున్నటువంటి వైనాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి అంశం. కనుకనే ఆనాడు ఏదైతే చెప్పామో డబుల్ ఇంజిన్ సర్కార్ని కనుక